సంఘం అనేది ఈరోజు రకరకాల మనుషులతోటి, రకరకాల వ్యక్తులతోటి, రకరకాల స్థాయిలు, రకరకాల కులాలు, రకరకాల పరిస్థితులు, కుటుంబ నేపథ్యాలకు చెందిన వాళ్లతోటి నిండిపోతుంది. అందుకే పక్కన కూర్చున్న వాడి కులం ఎప్పుడు మనం ఆలోచించం, పక్కన కూర్చున్నవాడు బట్టలు ఏ కాస్ట్ అని ఆలోచించం, పక్కన కూర్చున్నవాడు మావోడా కాదా అని ఆలోచించం. ఒకవేళ ఆలోచిస్తున్నావంటే నువ్వు ఇంకా చర్చికి వచ్చి మార్పు చెందలేదన్నమాట, నువ్వు వచ్చిన ఉపయోగం లేదన్నమాట. నీకు క్రీస్తు ప్రేమతత్వం కానీ ఆయన విప్లవంలో ఉన్నటువంటి అద్భుతమైన అంశం కానీ నీకు అర్థం కాలేదన్నమాట. సంఘంలోనికి వచ్చి కూర్చుంటున్న ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాల్సిన వాళ్ళే ఉన్నారు. యేసుక్రీస్తు ఇంత గొప్ప రాజ్యాన్ని స్థాపించడానికి ఎందుకు అడుగులు వేశాడో నీకు అర్థం కాలేదన్నమాట. ఆయన ఇంత గొప్ప రాజ్యాన్ని స్థాపించడానికి గొప్ప మూలం ఉంది, అది మనకు అర్థం కావాలి. అది అర్థమైన నాడు భక్తుల వలె ట్యూన్ చేయబడతాం, గొప్పగా నిలబడతాం. అందుకే నా నోటి మాట, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగా కానీ చెప్పే వాళ్ళుగా ఇక్కడ ఉన్న ప్రతి యవ్వనస్తుడు, యవ్వనస్తురాలు, ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు ఉండాలి. మన ఆలోచన అంతా దేవుని పాద సన్నిధికి చేరిపోయేట్టుగా ఉంటే ఆయనతో సహవాసం చేసే జీవితం ఎంత ధన్యకరమైన జీవితం అండి.